జీఎస్టీ తగ్గింపుతో కూటమి ప్రభుత్వం నిర్మాణ రంగానికి, భవన నిర్మాణ కార్మికులకు మేలు చేసిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అవనిగడ్డ రెవెన్యూ హాల్లో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి సుభాష్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆదాయాన్ని తగ్గించుకుని భవన నిర్మాణ వ్యయం తగ్గించాయన్నారు. సిమెంటుపై 10%, వెదురు ఫ్లోరింగ్పై 7%, మార్బుల్స్, గ్రానైట్, ఇసుక, ఇటుకలపై 7% జీఎస్టీ తగ్గించిందని వివరించారు.
లేబర్ని గుర్తించి వాళ్ళ స్కూల్కి పంపించడం జరిగింది. అలాగే ఎక్కడా కూడా చైల్డ్ లేబర్ అనేది గుర్తించి వాళ్ళ స్కూల్కి పంపడం, అదేవిధంగా ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళ పిల్లలకి ఎప్పటికప్పుడు వాళ్ళకి ఈ వర్క్షాప్స్ అనేవి నిర్వహించడం, అలాగే భవన నిర్మాణ కార్మికులు కూడా వస్తున్న కొత్త పరికరాల మీద పూర్తి అవగాహన రావడం కోసం వాళ్ళకి వర్క్షాప్స్ నిర్వహించడం, అలాగే లేబర్ అడ్డాస్ కూడా ఈ గవర్నమెంట్ మరి 3 పైలట్ ప్రాజెక్ట్స్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే లేబర్కి పని లేదో అక్కడ లేబర్ అడ్డాస్లో ముఖ్యంగా వాళ్ళకి వర్క్షాప్స్ నిర్వహించడంతో పాటు వాళ్ళకి ఎక్కడైతే పని వేకెంట్గా ఉందో అక్కడ పనికి ఈ లేబర్ని అక్కడ పెట్టడం వంటి కార్యక్రమాలు చేయడం కోసం లేబర్ అడ్డాస్ని 3 పైలట్ ప్రాజెక్ట్ కింద చేసి తర్వాత 175 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ లేబర్ అడ్డాస్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఏదేమన్నప్పటికీ ఒక పక్కన ఈ జీఎస్టీ రాష్ట్రంలో సూపర్ 6 ఏదైతే ఉందో ఇటు మధ్య అలాగే పేద కుటుంబాలకి ఆసరాగా నిలబడటానికి తోడ్పడతాయని తెలియజేసుకుంటూ.
ప్రతి వ్యాపార వాణిజ్య సంస్థ ముందు తెలుగులో రాయమని చెప్పన్నది ఉత్తర్వులు ఉన్నాయి. కానీ వాళ్ళు మనకి తెలుగుదేశంలో ఉన్నామో లేకపోతే ఆంగ్లదేశంలో ఉన్నామో తెలియని పరిస్థితి. ఎక్కడెక్కడ ఏ షాప్ ముందు తెలుగు కనపడదు. నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడున్నప్పుడు అప్పుడు కార్మిక శాఖ మంత్రి గారితో సమావేశం ఏర్పరిచి చట్టం ప్రకారం తెలుగులో రాయకపోతే వారికి జరిమానా చేసే అవకాశం ఉంది. అలా ఆ రోజు జరిమానాలు వేయించి అన్ని బోర్డుల మీద కూడా తెలుగు ఉండేలాగా చేసి దాంట్లో అంత పెద్ద మార్క్స్ వాళ్ళకి నామోషి అయింది తెలుగులో రాయటానికి. వాళ్ళు ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ రోజు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒప్పుకోలే.
చట్టం ప్రకారం మీరు కూడా తెలుగులో రాయాల్సిన అవసరం ఉంది, రాయండి అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ అది వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి వచ్చింది. గత 5 సంవత్సరాలుగా తెలుగుకు విలువ లేని పరిస్థితి మీకు అందరికీ తెలిసిన విషయమే. మళ్ళా వ్యాపార వాణిజ్య సంస్థల మీద తెలుగుకు విలువ కల్పించాలని చెప్పి మంత్రి గారిని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
అలాగే ఈ రోజు మనము ఈ కార్యక్రమం ఈ భవన నిర్మాణం సంబంధించి సిమెంట్ మీద 25 నుంచి 18% వరకు, మిగిలిన రకరకాల మెటీరియల్స్ మీద 18, 12% నుంచి 5% వరకు తీసుకురావడం జరిగింది. దీనివల్ల కన్స్ట్రక్షన్ సెక్టర్, భవన నిర్మాణ రంగం అనేది కొంచెం ఊపందుకుంటుంది. దాని ద్వారా భవన నిర్మాణ కార్మికులకి మరింత ఉపాధి దక్కుతుంది. ఎక్కువ మొత్తంలో భవన నిర్మాణం జరిగితే అది ఒక ఆర్థిక వ్యవస్థకి ఒక భూతంలాగా నిలబడి మనకి ఎక్కువ మీకు ఉపాధి కానివ్వండి, లేకపోతే సెక్టార్కి మంచిగానే జరుగుతుందనే ఉద్దేశంతో ఈ సెక్టార్లో కూడా చాలా వరకు మనకి స్లాబ్ అనేది తగ్గించడం జరిగింది. సో ఇదందరూ కూడా మీరందరూ గమనించగలరని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. దీనికోసం చాలా అవేర్నెస్ కార్యక్రమాలు మనము జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నాము. గత 4 వారాలుగా రకరకాలుగా వారానికి ఒక థీమ్లో రకరకాల రంగాల్లో ఏవైతే మనం రిఫార్మ్స్ తీసుకొస్తున్నామో.